Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజుకి జై. ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై. రాజుల రాజుకి జై. ప్రభుల ప్రభుకి జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి మన రక్షణకు ఆధారభూతుడైన యేసయ్యకి నిండు మనసుతో మరి ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి నిండు మనసుతో రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఉదయమున నీ కృపతో నన్ను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. నా మానస వీణవు నీవే, ఆరాధన పల్లకి నీవే. నా మానస వీణవు నీవే, నీవే, నా ఆరాధన పల్లకి నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యములు. యేసయ్యా నీతో సహజీవనము నాశలు తీర్చి తృప్తి పరచనే. యేసయ్యా నీతో సహజీవనము నాశలు తీర్చి తృప్తి పరచనే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. కీర్తనీయుడు ఆరాధన యోగ్యుడైన యేసయ్యకి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఉదయకాల కృపను బట్టి, మరి ఈ రోజుకు కావలసిన కృపను బట్టి, మరి దేవుడు అనుగ్రహించబోతున్న కృపను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ రోజంతా ఎలాంటి అపాయము, కీడు, ప్రమాదాలు, మరి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మన ప్రభు మనలను కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుతున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన భారతదేశాన్ని బట్టి, మన రాష్ట్రాలను బట్టి, మన తెలుగు రాష్ట్రాలను బట్టి, ప్రధానమంత్రి గారిని బట్టి, మన ముఖ్యమంత్రులను బట్టి, నాయకులను బట్టి రెండు చేతులెత్తి ఉదయకాల సమయంలో వారికి నా ప్రభు సమయోచితమైన జ్ఞానము వారికి అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణం చేస్తుంటున్న ప్రియ బిడ్డలకి, అలాగే ఉద్యోగాలు వెళ్తున్న వారిని, అలాగే వ్యాపారాలు చేస్తున్న వారిని దేవుడు దీవించి ఆశీర్వదించి, వ్యాపారులు కానీ ఉద్యోగాలను దేవుడు ఆశీర్వదించినట్లుగా, ప్రయాణం చేస్తున్న వారికి సుఖవంతమైన ప్రయాణం దేవుడు వారికి తోడుగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి, పరిచర్యను బట్టి మరి దేవుడు వారికి కాపుదలను దయచేసి వారిని కాపాడుతూ మరి సేవలు గొప్పగా వాడుకున్నట్లుగా సంఘాలన్నిటిని బట్టి, సేవకులను బట్టి, సేవకుల కుటుంబాలను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య కృపా పరిచర్యను బట్టి మరి దేవుడిచ్చినట్టు మాకు ఇచ్చిన పరిచర్య సంఘాన్ని బట్టి జరుగుతున్నటువంటి షైన్ ఫర్ జీసస్, అలాగే యేసయ్య కృపా పరిచర్య యూట్యూబ్ పరిచర్యను బట్టి రెండు చేతులు ఎత్తి ఈ పరిచర్యంతో కూడా మరి రాష్ట్రాల్లో, దేశములో, ఇతర దేశాల్లో కూడా పాకిపోన్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఆ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఉదయకాల సమయంలో ప్రేమ దేవులారా దేవుని వాక్యం చదువుకుందాము. మరి యేసయ్య కృపా పరిచర్య యూట్యూబ్ ఛానల్, అలాగే షైన్ ఫర్ జీసస్ అనే రెండు ఛానల్ ఉన్నాయండి. అమ్మాయిది ఒకటి, అలాగే పరిచర్యకు సంబంధించిన మరి యేసయ్య కృపా పరిచర్య అనేది కూడా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ షైన్ ఫర్ జీసస్ మా అమ్మాయి మరి ఆ మరి పాపది కూడా కొన్ని పాటలు, songs, some skits, some programs అందులో ఉంటాయి పిల్లల కొరకు, యవనస్తుల కొరకు కొరకు మరి అమ్మాయి కూడా మరి ముందుకు వచ్చింది. ఆ ఛానల్ గురించి కూడా మీరు ప్రార్థన చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తెలిసిన వారు కూడా లింకులు పెట్టండి. సరే అండి, మరి మా కొరకు ప్రార్థన చేస్తున్నారు కదండి, ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. ఇతర ప్రాంతాల్లో కూడా మరి ఏంటంటే పరిచర్య ఉండునట్లుగా అనేకులు మరి నశించిపోతున్నారు. సరైన ఉపదేశంలో లేక క్రైస్తవ సమాజం బలహీనపడుతూ ఉంది. మరి ఉపదేశము ఉపదేశంలో స్థిరపడిపోయినట్లుగా మరి ఆయా ప్రాంతాల్లో ఈ మందిరాలు యేసయ్య కృప పరిచర్య సాగునట్లుగా ప్రార్థించండి, సహకరించండి. దేవునికి స్తోత్రం. స్క్రీన్ మీద కూడా కనబడుతుందండి. ఎవరైనా సహకరించాలనుకుంటే ఆ నంబర్కి మీరు సహకరించగలరు. సరే అండి, దేవుని వాక్యం చదువుకుందాం. ఈ అరుణోదయ ప్రార్థనలో daily bread కి అంతా దేవుడిచ్చిన వాక్యాన్ని చూద్దామండి. యెషయా గ్రంథం ముప్పై మూడు ముప్పై మూడు రెండవ చరణాన్ని చదువుతాను, వచనాన్ని. యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మాయందు కరుణించుము, ఉదయకాలమున వారికి బాహుగాను ఆపత్కాలమున మాకు రక్షణదారముగాను ఉండుము. Praise the Lord, హల్లెలూయా. యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మాయందు కరుణించుము, ఉదయకాలమున వారికి బాహుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము. నీ కొరకు నీ కొరకు కనిపెట్టుచున్నాము. కనిపెట్టుకోవాలి. కొందరు ప్రార్థనలు చేస్తారు కానీ వెంటనే నిమిషాల్లో, సెకండ్లో, నిమిషాల్లో కార్యాలు చూడాలన్న తపన ఉంటుంది, తొందరపాటు ఉంటుంది. మరి కనిపెట్టే ఆ హృదయం ఉండదు. కనిపెట్టాలి. ఏంటండి? సావధానంగా ప్రార్థన పుర ప్రార్థన చేసావు కదా, జవాబు వచ్చే వరకు కనిపెడుతూ పోరాడుతూ ప్రార్థనలో పెనుగులాడుతూ ఉండాలి. కనిపెట్టాలి. కనిపెట్టినప్పుడే దేవుడు సహాయం చేస్తాడు. తొందరపడితే, బైబిల్లో రాయబడి ఉంది, తొందరపడి నడుచువారు దారి తప్పిపోవును, తప్పిపోతారంట. ఉదయమున ఏంటంటే ఉదయమున వారికి బాహుగాను, ఉదయమున ఏమండి, ఉదయాన్ని మరి కనిపెడుతున్న ప్రార్థన చేయండి. ఉదయాన్నే మీకు ఎలా ఉంటుందంటే వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాలసిన దేవుడు మీకు బాహుగా ఉంటాడు. ఆయన ఆయన మీకు హస్తంగా ఉంటాడు. ఆయన మీకు బలంగా ఉంటాడు. ఆయన మీకు కోటగా ఉంటాడు, కొండగా ఉంటాడు. ఆయన మన రక్షణ ఆధారమై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనిపెడుతూ ఉండాలి. ఏం చేయాలండి? కనిపెడుతూ ఉండాలి. కనిపెడుతూ ఉంటే నిజంగా ప్రభు మనకు దొరుకుతాడు. నిజముగా దేవుని జవాబు అనేది మనకి కనబడుద్ది, దొరుకుద్ది. కనిపెడుతూ ఉండాలి, కనిపెడుతూ ఉండాలి.
దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మరి ఉదయకాల సమయంలో అయ్యా దేవా కనిపెడుతూ ఉన్నాం. ఉదయకాలంలో మాకు బాహుగా ఉండము. ఈ రోజంతా ప్రియులను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మీ అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.